సమర్పయామి. పుష్పై పూజయామి. పుష్పపూజాం సమర్పయామి. పుష్పమాలాం సమర్పయామి. పుష్పావధే పుష్పవధే ఫలైరవలావత నీరుత్వమూర్లాం ప్రియావచన శ్రీ మహా గంగా భవాని దేవతాభ్యో నమః. పుష్పమాలాం సమర్పయామి. సమర్పయామి. అశ్వయోర్ధం సర్వత్యాజనం శ్రేష్టాపయామి. ఓం సుభగాయ నమః. ఓం సుభగాయ నమః. ఓం సుందరీ నమః. సౌమ్యాయ నమః. సుస్మావతి నమః. కాంత్యై నమః. కాంతిమత్యై నమః. అభిరామాయ నమః. మనోరమాయ నమః. శోభాయ నమః. వీరాయ నమః. రమణీయ నమః. రతిప్రియాయ నమః. మహాలక్ష్మీ నమః. మహాశక్తి నమః. మహాదేవస్వరూపిణే నమః. ఓం ఆనందకందాయ నమః. విజయాయ నమః. విశ్వేశ్వరి నమః. నరూపాయ నమః. మహారూపాయ నమః. భూతేశ్వరి నమః. భువనేశ్వరి నమః. చైతన్య స్వరూపిణి నమః. నిత్యాయ నమః. నిత్యాయ నమః. గిరివర్తి నమః. గౌరీ నమః. గిరిష్టాయ నమః. గిరిజాంగనామాయ నమః. సర్వాంగ సుందరి నమః. సర్వలావణ్య నమః. చతురాంగి నమః. చతుర్బాహవే నమః. చతురాయ నమః. చారుహాసిన్యే నమః. సర్వదాయ నమః. సర్వజన్యే నమః. శ్రీశ్వరి నమః. శివారాధ్యాయ నమః. శివానందాయ నమః. శివాత్మికాయ నమః. సూర్యమండల మధ్యస్థాయ నమః. స్థిరాయ సింగరవల్లభాయ నమః. శ్రీ మహాదేవతాభ్యో నమః. అష్టోత్తర పూజాం సమర్పయంతు. ఉపమాగ్రామ దీప
కింది కింది కిందికి
పైకి ఎక్కడికి ఉండదా అక్క?
ఎక్కడికి లేదు.
నువ్వు నువ్వు దిగు చెప్తా. దేవత నువ్వు దిగు.
నువ్వు నువ్వు దిగు.
లే, లే, లే.
అక్కడ పట్టుకోక, అక్కడ పట్టుకోక, పట్టుకోక. తిప్పొద్దు తమ్ముడు.
తిప్పాక ఆరు తిప్ప వెనక తిప్పుతారు అక్కడ.
పట్టుకోకనే, పట్టుకోకనే.
అదే ఉందో అరే
ఒక మీరు పట్టుకోండి. నువ్వు దిగాలి నాయనా, కొద్దిగా ఒక్క నిమిషం దిగు, తర్వాత ఎక్కుదు.
నాయుడు ఆయన ఫోటో తిప్పుతారు.
ఒక్క నిమిషం అయ్యా, ఎంతమంది అటుండు అట్లా తర్వాత నువ్వు వద్దులే.
ఆ, రైట్. తమ్ముడు తమ్ముడు.
ఫోటోలు తీసుకున్నాక నువ్వేం నువ్వు ఉంటుంది.
వద్దు, ఆపే, అయిపోయింది.
జయరాం రెడ్డి అన్న.
చేస్తేనే సార్ చాట్ అయితే
మంచి పనులు చేయడం వల్ల కూడా కూడా ఏ కట్టలు తెగిపోయి చాలా ఇబ్బందులు గురి కావడం జరిగింది. అ- అలా అంతేకాకుండా అలగనూరు రిజర్వాయర్ కూడా అక్కడ కూడా కట్ట తెగిపోయింది. మూడు కోట్లతో అయ్యే పని ఆ, కాంట్రాక్టర్లు వాళ్ళకి ఏ, దానికోసము ఆ, పనులు చే- కాంట్రాక్టర్లకు బిల్లులు చేయలే, వాళ్ళ కమిషన్ల కోసమే ఆ పనులు చేయకపోవడం వల్ల కూడా ఈరోజు ఆ, ఇంకా నాలుగేళ్ళైనా కానీ సాగునీరు తాగునీరు లేక, అలాగే మత్స్యకారులకు జీవనోపాధి లేక ఈరోజు చాలా ఇబ్బందులు గురవుతా ఉన్నారు. ఇవన్నీ మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఈ గోరుకల్లు రిజర్వాయర్ ఫుల్ ఫ్లెడ్జ్లా మనకి ఏ ఇబ్బంది లేకుండా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే దీన్ని పనులన్నీ పూర్తి చేయడం జరిగింది. మిగిలిపోయిన అరకొర పనులు కూడా వాళ్ళు చేయలేకపోయారు. ఇప్పుడు కూడా నూరు కోట్లతో ప్రతిపాదనలు కూడా సి సీఎం గారికి అయితేనేమి, మంత్రి గారికి అయితేనేమి, అలాగే ఇరిగేషన్ సెక్రటరీ గారికి అయితేనేమి అందరికీ అందజేశాము. తప్పకుండా ఇప్పుడు పోలవరం ఎట్లయితే పూర్తి చేస్తామని సెంట్రల్ గవర్నమెంట్ ప్రకటించిందో అలాగే ఇక్కడ కూడా తప్పకుండా ఈ గోరుకల్లు రిజర్వ్ అయితేనేమి, అలగనూరు అయితేనేమి, వెలగమాన్ డ్యామ్ అయితే మన నియోజకవర్గంలో ఉన్న వీటిని ప్రాజెక్టులన్నింటినీ పూర్తి చేస్తాం. ఈ ఐదేళ్లలో తప్పకుండా రైతులకు సాగునీరు అందించి రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయడమే మా ప్రభుత్వ లక్ష్యం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. తప్పకుండా నిధులు కేటాయించి వీటిని పూర్తి చేస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రైతులకు ఫ్లూరు ఫ్లడ్జ్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా నీళ్ళు అందజేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఆ.